క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను. We want justice. We want justice. క్రైస్తవుల పాస్టర్లపై దాడులు ఆపాలి. క్రైస్తవ పాస్టర్లపై జరుగుతున్న దాడులను ఆపాలి. We want justice. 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 మాకు న్యాయం జరగాలి. We want We want justice. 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 సంఘాలపై దాడులు ఆపాలి, ఆపాలి, దాడులు ఆపాలి, ఆపాలి.
నేను ఖమ్మం మహాసేన జిల్లా ప్రధాన కార్యదర్శిని. మరి ఈ రోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే నిన్నటి రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి పరిసర ప్రాంతంలో మా దైవ సేవకులు మరి ఎంతో మంది యొక్క దేవుని కృప పొంది, మనుషులు దయ పొంది, మరి ఈ లోకంలో అనేక మంది రక్షణ కొరకు, నిజమైన క్రైస్తవుడి కొరకు ఎంతో పాటుపడుతూ అనేక మందికి సహకరిస్తూ ఉన్న పగడాల ప్రవీణ్ గారు మరి మరణం తెలియగానే అది మా అందరికీ క్రైస్తవులకి చాలా దిగ్భ్రాంతి కలగజేసింది, చాలా బాధాకరం. మరి ఇది నిన్న కొంతమంది మరి యాక్సిడెంట్ అంటారు, కొన్ని కారణాలు చూస్తే మరి అది హత్యగాను ఉంది. ఏది ఏమైనా అది మరి ఈ రోజు మరి అది తెలుస్తుంది, పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది, మరి అది తెలుస్తుంది. ఏది ఏమైనా మరి ఈ రోజు క్రైస్తవుల పట్ల అనేక మంది మరి చాలా చిన్న చూపు చూసి కొన్ని ప్రలోభాలకి గురి చేస్తూ కొన్ని ఇబ్బందులు మరి పెడుతూ ఉన్నారు. ఇది మేము మతపరంగా ఏమీ మాట్లాడతలేదు, ఎందుకంటే క్రైస్తవులు అనేది ఒక మతం కాదని మేము ఎప్పుడు కూడా చెప్తున్నాం. అది ఒక మంచి మార్గమే. మరి నేనున్నానంటే నేనైనా ఎవరమైనా, ఇప్పుడు మా ఇంట్లో హిందువులు ఉన్నారు, ముస్లిం ఉన్నారు, మేము క్రిస్టియన్స్ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఇంటర్ కాస్ట్ కూడా మ్యారేజ్లు జరుగుతున్నాయి. కాబట్టి ఏది మతం కులం అనేది సంబంధం లేదు. ఇక్కడ కేవలం క్రైస్తవం అనేది ఒక దేవుడి యొక్క ఆ అనుచరులుగా సూచనలు తెలుసుకుని అందరూ మంచి మార్గంలో నడవాలని అనేక మంది సేవకులు ఈ రోజు వాళ్ళ యొక్క పిల్లల్ని కుటుంబాలను పక్కన పెట్టి ప్రజాక్షేమం కోసం, దేవుని యొక్క దేశ రక్షణ కోసం ఎంతో పాటుపడుతుంటే అనేక మంది మతోన్మాదులు దీన్ని తప్పుగాను మత ప్రసారంగాను లేకపోతే ఏదో ఇది విదేశీయుల యొక్క మతం అని చెప్పి రకరకాలుగా వాళ్ళ స్వలాభాల కొరకు, వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కొరకు అనేక మంది క్రైస్తవుల పాస్టర్లు ఈ రోజు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. చాలా చోట్ల చూస్తున్నాం. మరి ఇక్కడి నుంచి మేము చెప్పే మాట ఏంటంటే, క్రైస్తవులు మేమేమి యుద్ధాన్ని ప్రకటిస్తలేదు, కానీ మేము మరీ చూసుకునే మరి చూస్తూ ఊరుకునే మనుషులమైతే కాదు. మాకు కూడా మరి మానవత్వం, నీతి నిజాయితీ ఉన్నాయి. దేవుడు చెప్పిన మాట ప్రకారం చాలా సైలెంట్ గాను శాంతియుతంగాను మరి మేము ఉన్నాము. ఆ శాంతియుతం అనేది చేతకానితనంగా భావించి మరి మమ్మల్ని ఇబ్బందిగా పెట్టవద్దని మరి ప్రజలకి, ఆ మతోన్మాదులకి నేను మరి ఖండితంగా ఖండించి మరీ చెప్తున్నాను. మరి ఈ యొక్క పగడ పగడాల ప్రవీణ్ గారికి ఈ మరణం మాత్రం వెనకాల ఏమైనా కుట్ర ఉంటే మాత్రం అది ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని చొరవ తీసుకుని దాన్ని ఈ రోజు పర్యవేక్షించి నీతి నిజాయితీగా స్వార్థం లేకుండా బయట పెట్టాలని, తప్పు ఏదైనా ఉంటే తప్పు చేసిన వారిని శిక్షించి ఖండించాలని, అందరికీ న్యాయం చేయాలని. భారతదేశం అనేది లౌకిక తత్వం, అన్ని మతాలు సర్వ మతాలు మరి ఒకటే అని మనం చెప్పుకుంటున్న ఈ ప్రపంచంలో ఏకైక దేశం మన భారతదేశం. దాని యొక్క సంస్కృతిని మనం పోగొట్టుకోవద్దని, అందరూ ఐక్యతగా ఉండాలని, క్రైస్తవులకి సహకరించాలని మరి ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారికి క్రైస్తవులు అందరి తరపున, మరి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్ పాస్టర్లు మరి అందరి తరపున మరి మేము ఆయనకి సానుభూతి, దేవుని యొక్క కృప, ఆయన యొక్క ఆత్మ శాంతి కలగాలని మరి ప్రభు పేరట కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
జాన్ సురేష్ అండి, కింగ్స్ రంగనాథపాలెం పాస్టర్ ఫెలోషిప్ లో ఒక మెంబర్ గా ఉంటున్నాను. నిన్నటి దినాన క్రైస్తవ రెండు తెలుగు రాష్ట్రాల ఆ క్రైస్తవ లోకానికి ఒక తీరని ఒక లోటు ఏంటంటే పాస్టర్ ఆ పగడాల ప్రవీణ్ కుమార్ అనేటువంటి మంచి దైవ సేవకులు ఆ ఆయన యొక్క మరణ వార్త విని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల క్రైస్తవులు మరియు పాస్టర్లు చాలా వేదనకు దుఃఖానికి గురవుతున్నాం. అది మతోన్మాదుల పనిని, వాళ్ళు యాక్సిడెంట్ కాదని మేము చాలా మంది నిర్ధారించుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కానీ అక్కడ జరిగినటువంటి పరిస్థితులు కానీ అలాగున్నాయి. కాబట్టి మేము ఒక నిరసన ర్యాలీ తెలియజేయడం ఏంటంటే రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి క్రైస్తవులు అంతా ఏకమై ఈ క్రైస్తవులకు ఆ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ లేకపోతే పోలీస్ అధికారులు కానీ వైద్య సిబ్బంది కానీ వాళ్ళు తక్షణమే నీతి ఏదైతే జరిగిందో వాస్తవాలను బయటపెట్టి ఆ ఒకవేళ ఆ కాలయుతంగా ఒకవేళ యాక్సిడెంట్ అయితే దాన్ని మేము ఎలాంటి దానికి ఎలాంటి మేము ఆ చర్య తీసుకోము. కానీ ఒకవేళ ఇది కుట్రపూరితమైనటువంటి జరిగినటువంటి ఒకవేళ ప్రీ ప్లాన్ మర్డర్ గా దాన్ని పరిగణిస్తే మాత్రం క్రైస్తవులుగా మేము అందరం ఏకమవుతాం. రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి క్రైస్తవ పాస్టర్లంతా ఏకమై మతోన్మాదుల పైన పట్టి కఠినమైనటువంటి చర్యలు తీసుకుని రెండు ప్రభుత్వాలు కూడా ఇలాంటి చర్యలు మరెన్నటి జరగకుండా ఉండటానికి వారు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఏకమై ఆ పని చేయాలని కోరుకుంటున్నాం. ఇది ఇలాగ జరిగి ఆ కుటుంబానికి కూడా దేవుడు ఆదరణ కలగజేసి ఆ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మా చిన్న వయసులోనే భార్య ఉంది. దేవుడు అలాంటి వారిని ఆదరించాలని మేమందరం శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం. దేవుడు వారిని దీవించును గాక.
వందనాలండి. ఈరోజు ఆ, ప్రపంచ క్రైస్తవ లోకానికి చాలా తీరనటువంటి లోకు లోటు. ఈ వార్త విన్న వెంటనే రాత్రి మొదలుకొని ఈ రోజు వరకు చాలా నిద్రలేమితో, చాలా దుఃఖంతో, చాలా ఆందోళనతో మా హృదయాలు గడుపుతా ఉన్నటువంటి సందర్భాలు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి సందర్భాలు. ప్రపంచ క్రైస్తవ్య తెలుగు క్రైస్తవ్యానికి తీరనటువంటి లోటు దైవజనులు పగడాల ప్రవీణ్ గారు వారి యొక్క చనిపోయినటువంటి సందర్భాలు. సో ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదు కానీ వాస్తవాలకి, కాకపోతే ఈ రోజు ప్రపంచానికి ఆ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవుల పైన అనేకమైనటువంటి అరాచకాలు జరుగుతా ఉన్నటువంటి సందర్భాలు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ప్రపంచ మేలును కోరేటువంటి వ్యక్తే తప్ప ఏమాత్రం కూడా కీడు కోరేటువంటి వ్యక్తి కాదు. ఈ రోజు ప్రపంచంలో అద్భుతమైనటువంటి వ్యక్తిగా ప్రవీణ్ పగడాల ఉన్నారు. వారి యొక్క మరణం మాకెంతో దిగ్భ్రాంతిని కలిగిస్తుంది. కనుక తెలుగులో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఈ విషయమై ఒక న్యాయమైనటువంటి రీతిలో స్పందించాలని చెప్పి కోరుతున్నాము. సో మీరు స్పందిస్తారని కోరుతున్నాము. క్రైస్తవుడు ముమ్మాటికి ఎప్పుడు కూడా ప్రపంచానికి ప్రయోజనకరమైనటువంటి వ్యక్తి. ఈరోజు సమాజంలో ఎందరో ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు వాళ్ళ యొక్క ఫ్యామిలీ, వాళ్ళ యొక్క వాళ్ళ కులం, వాళ్ళు వాళ్ళ ప్రాంతాల గురించి వస్తారు. కానీ ప్రాంతాలకి కుటుంబాలకు అతీతంగా క్రైస్తవుడు పోరాటం చేస్తున్నాడు. అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి క్రైస్తవుడు కోరుకుంటున్నాడు. ఇట్లాంటి క్రైస్తవుని పైన ఇట్లాంటి అరాచకాలు జరగడం అన్నటువంటిది చాలా భయంకరమైనటువంటి విషయం. కనుక దయచేసి భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం ఉన్నటువంటి మన యొక్క భారతదేశ క్రైస్తవ్యం, మన యొక్క భారతదేశం అందరూ కూడా అన్ని కులాల వారు, అన్ని ప్రాంతాల వారు ఐక్యంగా ఉండాలని చెప్పి క్రైస్తవుడు ఎప్పటికీ పోరాడేవాడు, పాటుపడే వ్యక్తి అనమాట. ప్రాంతాలకు అన్నిటికి అతీతంగా క్రైస్తవుడు చేస్తున్నటువంటి మంచి అద్భుతమైనటువంటి పరిణామాన్ని మీరందరూ కూడా ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ, ప్రవీణ్ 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 పగడాల గారికి జోహార్లు తెలియపరుస్తున్నాం. వారి యొక్క పక్షంగా అందరూ కూడా పోరాటం చేయాలని కోరుతున్నాం. ఇలాంటి అరాచక పరిస్థితులు మరి ఎన్నడూ జరగకుండా మీరు సహకరించాలని చెప్పి భారతదేశాన్ని కోరుకుంటున్నాం. సో జై ఆ, జై హింద్. అందరూ క్షేమంగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి. హల్లెలూయా.
సమాజం అంతటికి యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు క్రైస్తవ లోకము నిజంగా బాధపడుతున్నటువంటి మరణ వార్త ప్రవీణ్ పగడాలన్నది అది ఊహించలేదు. ఇప్పటికీ మేము నమ్మలేకపోతున్నాం ఇలా జరిగిందని. అన్నయ్య ముందు నుంచే చెప్తూ ఉన్నాడు, మాకు మర మాకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉంది, మా మత శక్తులు మమ్మల్ని ఈ విధంగా చంపుతామని బెదిరిస్తున్నాయని చెప్పాడు. ఒకవేళ నా వలన ఏమైనా తప్పు జరిగి ఉంటే ఖచ్చితంగా నేను క్షమించమని అడుగుతున్నానని నిష్పక్షపాతంగా మీ వీడియో దగ్గరికి వచ్చి లేదా మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పిన ఒక మంచి వ్యక్తి. ఆయన ఛాలెంజ్లు చేసేవాడు కాదు, సమన్వయకర్త అయిన మంచి విశ్లే విశ్లేషకుడు, అన్ని గ్రంథాలపైన అవగాహన ఉన్నవాడు, సత్యం చెప్పేవాడు. ఆయన ఎవరికి ఛాలెంజ్లు చేసేవాడు కాదు. ఏదైనా ఉంటే తేల్చుకోవాలి, కానీ సారీ చెప్పిన తర్వాత కూడా ఇలా చేస్తే, ఒకవేళ మీరు చంపారు కనుక ఈ రోజు మేము కూడా చంపాలంటే ఇంతకు ముందు మాట్లాడిన వాళ్ళందరినీ ఏం చేయాలో మీరే మాకు సమాధానం చెప్పాలి. మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అడుగుతున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగుతున్నాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ని అడుగుతున్నాం, సార్ మీరు కేవలం కొంతమందికే పనిచేసేవారా, అందరికి పనిచేసేవారా? ఈ రోజు క్రైస్తవుల పక్షాన దైవజనులుగా ఇంత అన్యాయం మాకు జరిగినప్పుడు, మీ కళ్ళ ముందు ఇంత ప్రమాదం జరుగుతున్నప్పుడు, ఛాలెంజ్ చేసి చంపుతున్నప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉందా లేదా, క్రైస్తవులకు మీరు మేలు చేస్తారా లేదా, ఖచ్చితంగా మీరు జవాబు చెప్పవలసిన అవసరం ఇప్పుడు ఏర్పడింది సార్. మేము అడుగుతున్నాం, ఒకవేళ సీసీటీవీ ఫుటేజీలు దాచిపెట్టి లేకపోతే హైడ్ చేసే ప్రయత్నం చేస్తే రెండు రాష్ట్రాలు రావణ కాష్టగా మారే ప్రమాదం ఉంది సార్. దయచేసి మా రిక్వెస్ట్, వీడియోలు ముందు పెట్టండి. మాది తప్పైతే మేము అందరికి సారీ చెప్తాం, లేదా ఇతరుల పక్షాన ఏమైనా తప్పు జరిగి అన్నకు హాని జరిగి కనుక ఉంటే, ప్రాణహాని జరిగి ఉంటే మీరు ఖచ్చితంగా క్రైస్తవ లోకానికి న్యాయం చేయవలసిన అవసరం ఉంది. న్యాయం జరిగే వరకు మేము ప్రాణాలు పణంగా పెట్టి పోరాడతామే తప్ప ఇలా చంపుకుంటూ పోతామంటే ఎవరు చూస్తూ ఊరుకోం సార్. క్రైస్తవులంతా శాంతియుతంగా ఆ, అడిగేవారు మాత్రమే, అలా అడుగుతున్నారని ప్రాణాలు తీసుకుంటూ పోతామంటే మాత్రం మేము స- ఊరుకోం సార్. ఖచ్చితంగా పోరాడతాం, న్యాయం జరగాలి. అన్న కుటుంబానికి ఆడపిల్లలు ఉన్నారు. ఆయన సారీ చెప్పిన తర్వాత కూడా ఇలా చేయటం క్షమించరాని నేరమని మీ అందరికీ తెలియజేస్తున్న రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వం వారు గమనించి మాకు న్యాయం చేయాలని ఆ ప్రభుత్వాన్ని మేము చేతులు జోడించి అడుగుతున్నాం సార్. ఆ ప్రభు అన్న కుటుంబానికి మా సానుభూతిని తెలియజేస్తున్నాం.